Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. నిహారిక అయితే నన్ను మటుకు ప్రశాంతంగా పడుకోనిట్లేదు, కూర్చోనిట్లేదు. నిన్న బాగా లేకుండా మళ్ళీ కొద్దిగా ఇబ్బంది పడింది. మళ్ళీ వెంటనే ఈరోజు చూడండి పని పెట్టింది.
నేను పెట్టి పెట్టాను. సిమెంట్ పని కాదు బాబాజీ. ఈ పని కూడా కొరవ ఎందుకు? సగం సగం పని చేసాడు పెడితే ఇంక నాకు గిలిగిలిగానే ఉంటది.
గిలిగిలి కాదు,
సరే ఏమని చెప్పు, నేను పగల కొడతాను.
నువ్వేం బాధపడతావు, నేను తీస్తలే ఉండు.
నేను తీస్తాను
పార అది దిమ్మి చాలా కిందకు ఉంటుంది, అదంతా తీయాలి.
బావా. అదంతా తీయకుండా ఈ పైన పగల కొట్టుకుంటే
అవును, వెడల్పుగా తీయాలి కదా. నువ్వు వెడల్పు చూడు ఎట్ట తీసావు.
అట్టే ఉంది, అది కూడా అట్టే ఉంది.
కొంచెం వెడల్పు తీస్తే అట్ట పూర్తిగా వెడల్పు బాగా తీయాల.
పూర్తిగా అంటే
అదే ఇప్పటికయ్యే పని అనుకున్నావు అదే.
పార్త తీస్తావా? ఏదో తీస్తున్నావు అయ్యో, మరీ ఘోరంగా తెస్తున్నావా?
అదే వెడల్పు తీయాలా, ఆ దిమ్మి పగలగొట్టుకుని ఆ రాళ్ళు తీసేయాలా, పైపు కోసేయాలా, తర్వాత పైన ఉన్న తలుపు పగలగొట్టేసి అందులో మళ్ళీ రబ్బీస్ గిబ్బీస్ అంతా ఆ రంధ్రంలో దోసేయాల.
ఈ పైపు పడేగాక బాత్రూంలో నీళ్లు ఉన్నాయి చూసావా, వెళ్ళేదానికి అక్కడ వంక పెట్టి అలాంటి జాయింట్ పెట్టేసి ఈ పైపు పెట్టేసామంటే అయిపోతుంది.
అబ్బా,
సరే అమ్మదా, అది చూడాడు ఒకసారి.
ఇప్పుడు ఈ రబ్బీస్ అంతా ఇప్పుడు నిహారిక అదిగో చేస్తుంది కదా, అందులోకి వెళ్ళాలి. మామూలు విషయం కాదు. పడుతా ఉందమ్మమ్మ చింటంకాయలు. రేపు లోడుకుందాం అంటే ఎందమ్మా ఆ మాట మీ అమ్మ. నువ్వేం చేస్తున్నావు?
ఇంట్లో రాయి
ఏది
పెద్దది ఇది,
రాళ్ళు గీళ్ళు అన్నీ పెట్టున్నాడు ఆడ.
నాకు అర్థం కావట్లే. మరి పెద్ద రాయి
ఆ పార తీసుకురామ్మ తల్లి,
ఏంటైనా జరుగుతుంది.
తీసుకురా తల్లి. వయస్కాంతం ఎందుకురా పైన కింద తిరుగుతా ఉన్నావు?
రెడీ, ఇదిగో ఇదిగో
ట్రైన్ కట్టేశారు.
మన ఇంట్లో ఇసుక అంట.
ట్రైన్ కట్టేశారా?
నువ్వు ఆడికెళ్ళి చూపించలే.
ఇప్పుడే పనులు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. వాళ్ళు ఇప్పుడు బిగించుకుంటున్నారు అనమాట. తెచ్చాడు పెట్టుకుంటున్నారు ఏదో కప్పలు, ట్రైను, పడవలు అన్నీ చూపిస్తాను అవి కూడా. జైంట్ విల్లు సెంటర్లో ఉంటుంది కదా, అది రాడ్. అది రేపు నుంచి స్టార్ట్ చేసుకుంటారు పనులు. ఇంక దగ్గరికి వస్తుంది దానికి 4 రోజులు 3 రోజులు ఉందగా స్టార్ట్ చేసుకుంటారు.
వీళ్ళేమో ఈ పనిలో ఉన్నారు. ఇంకట్రా నేను తీస్తారా?
చూడు అనిపిస్తుంది.
డాడీ చూడు.
నేను తీస్తారా?
ఏది వచ్చినాయా?
డొనేట్ రాళ్ళు. రాళ్ళు.
ఓ అమ్మ, రోజులు పెట్టిన రాళ్ళు ఇప్పుడు బయటకు.
ఓరి నాయన, ఇన్ని పెద్ద రాయలే డాడీ, ఏంది అసలు ఇది?
లంకి బిందులు.
అచ్చా, అయితే డబ్బులు ఉంటాయి కదా లంకి బిందులు అయితే.
పగలు కొడితే పొడి అవుతాయి. డబ్బులేమో కానీ పగలు కొడితే పొడి పొడి అయిపోతాయి.
అవునా చేతు?
పాములు కూడా ఉన్నాయి అమ్ముతున్నా.
పాములా?
నేను ఇప్పుడే చూసి.
పాములు లేవులే. పాములు ఉన్నాయి బావా. ఆ కంతలు ఒకటి పందుకు పందుకు. బావా, నాకెందుకు కలుపు రావట్లేదు, నీకెందుకు వస్తుంది?
ఎందుకంటే డాడీ ముసలాడు కాబట్టి. టా, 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 టా.
అంతే కదా బావా.
నిన్న ఆల్రెడీ ఒళ్ళు నొప్పులు తగ్గను కూడా తగ్గలేదు, మళ్ళీ.
నాకు కూడా ఉన్నాయి బావా, ఏం చేసేది నేను కూడా?
నీకున్న నొప్పులు వేరే, నాకున్న నొప్పులు వేరే.
నాకు నీకున్న నొప్పులు వేరే, నావి వేరే నొప్పులు, తెలుసా నీకు?
పాపం.
కానీ నొప్పులు నొప్పులే ఎప్పుడైనా.
అమ్మ.
డాడీ నాకు రాయి, నేను కూడా.
ఇంకేంలే.
నాకెవరన్నా ఇస్తారు రాయిల్ని?
ఇందాక నుంచి అంటుంది, నేను వస్తాను రాయి తీస్తాను, నేను వస్తాను అంటుంది. ఆమె తెచ్చి ఇక్కడి నుంచి నేను తీసుకొచ్చి ఇస్తే అప్పుడు వేస్తుందామట.
ఇదిగో ఇదిగో వీడు కూడా సాక్షి ఉన్నాడు, రమ్మంటా ఉన్నాడు కుంటాడు. డాడీ పొద్దున్నట్లు అమ్మ చిమ్మేటప్పుడు ఉంటుందా, అదేదో పట్టుకొని ఊగలాడుతుంటే అమ్మ ఇట్లా పిలిచింది.
ఏయ్.
పిలిస్తా ఉంటుందా రాముగాడిని పే అన్నాడు. రాముగాడు అరుస్తా
ఇప్పుడు అరుపుతూనే అన్నాడు తెలుసా బావా?
పే ఆడుకుంటే పే అన్నాడు.
అని.
అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసారు దీంట్లో మనిషిలా మాట్లాడుతున్నాడు ఇదే.
అసలు మంచోడు కదా వాడు. హాలే గమ్ముగుండు.
రా రైట్ రా.
ఎవరు ఏయ్, నువ్వు కరవమాక.
ఓహో
గమ్ముగుండు. ఏందమ్మా చెరుకు ముక్క తీసుకో,
కొంచెం అను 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 తనుజ అను తనుజ.
చెరుకు ముక్క తీసుకో. ఆ? ఏమే ఏమే
నిన్నే నీ దగ్గరికి వస్తాడంట, నీ దగ్గరికి వస్తాడంట.
రామ్ తల్లి, ఓంది ఓంది.
అదిగో అదిగో పాపం చేయి పెడుతున్నాడు.
ఏందమ్మా ఏంది ఏంది? ఆ, ఏంది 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 ఏంది? ఆ?
మా డాడీ చూడు, డాడీ చూడు తొందరగా, డాడీ తొందరగా.
చూడు బావు, ఇది చూడు, చేతులు కాలు చేతులు జాడ పెట్టు బాబు.
అయ్యో దేవుడి కాడ పెట్టండి డాడీ.
దండం పెట్టుకుంటున్నా.
అడుగు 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 అడుగు.
తనుజ, దేవుడి కాడ పెట్టాడు చేయలు, మళ్ళీ వినాయకుడు స్వామి ముద్దు పడుతున్నాడు.
రామతల్లి అడుగు అడుగు, పని చేస్తున్నాడా?
వెళ్ళి అదిగో వాడే.
అడుగు అడుగు.
పో వెళ్ళు.
ఒరే పొట్టాడా, నువ్వేందిరా?
ఇదిగో ఎత్తుకుపో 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 పో ఎత్తుకుపో ఆడిపో.
ఈయన ఎత్తుకుపోయేనా లేకపోతే అదిగో కొరుకుతా.
నీకు తనుజ వీరాదేవి వినాయకంటే.
ఇదిగా ఇదిగో ఇదిగో తీసుకో. ఆడేపా రామతల్లి. ఏదో వాసన వస్తుంది అది అని చూస్తున్నాడు.
చూడు మంచుని పట్టుకున్నాడు.
చెరుకు మొక్క ఏందని చూస్తున్నాడు. అదిగో చెరుకు మొక్క.
రే రాము, రే చెరుకు ముక్క అది నీకు.
మమ్మీ ఎందుకు దగ్గరగా లోపల ఉండకూడదు.
డాడీ ఇంకా కోసుకున్నట్టు డాడీ, అది చిన్నగా కోసుకుంటుంది.
పని పని ఏంది చేసే వల్ల తెలుస్తుంది తనజ.
ఇంకో దిగొచ్చు కదా, అటు ఒకరు ఇటు ఒకరు పట్టుకొని.
బాగా పట్టుకునేదా?
వద్దులే. క్లాత్ ఒకటి అమ్మా, క్లాత్.
అయిపోయిందమ్మా. ఓ ఓ ఓ ఓ, what speed!
Daddy వాడు ఆట ఆడుకుందాం అంటున్నాడు. అదిగో.
పడుకో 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 పడుకో.
పరిగెస్తున్నాడు వాడు. ఏయ్, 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 ఏయ్. డాడీ దిమ్మ తిరిగిపోయింది daddy.
Friends, happy family Niharika village home entertainments లో హ్యాపీ ఫ్యామిలీ హోమ్లో పాత సెప్టిక్ ట్యాంకు క్లోజ్ చేయబడినది.
అయ్యా
రాళ్ళు అన్ని రబ్బీస్ అన్ని వేసి క్లోజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. 5:45 6 అవుతుంది టైము. 5, 3:30 స్టార్ట్ చేస్తే ఇంకా కొద్దిగా రబ్బీస్ మిగిలి ఉంది.
చూడు డాడీ.
ఇదిగో
పాపం డాడీ చూడువా మమ్మీ, డాడీ చూడు అసలు ఇలాగ మోస్తున్నాడు.
అమ్మా నాకు మట్టి అంత లోపలికి వెళ్ళిపోయింది.
చేతిని అంటాడు చూడు, వీరాది వీరుడు.
రామా వెళ్తున్నా నేను.
రాము రాము పట్టుకో పట్టుకో పట్టుకో, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తమా. ఏయ్
ఎంత కావాలి ఇస్తా.
మనం తీసి పెట్టాం కదా మట్టి, ఇంకో అటువైపు వెళ్తే గుర్తు లేకుండా అటుకి వెనక ముందు.
మా నాకు సరిపోదు.
రెడీ, నేను కూడా వస్తా సార్. కెమెరామ్యాన్ ఎవరో ఒకరు ఉండండి.
పాపం తనుజ కూడా చేసింది ఫ్రెండ్స్, ఇందాక దాకా చేసింది.
బొచ్చు నువ్వు బొచ్చు ఇక్కడ పెట్టేసి వస్తే
అయ్యయ్యయ్య గొడవ చేయితో చేతి చూడు, వాళ్ళిద్దరూ గొడవ పడతా ఉన్నారు.
వాళ్ళు గొడవ పడి పడుకోండి.
ఎక్కడ ఊపుతున్నాడు తనుజ?
అమ్మా మీరు గొడవ పడుతున్నారు.
అట్ట ఊపుతున్నాడు ఆయన. ఇదిగో ఇటు పెట్టి తీస్తా వస్తున్నాడు. చూడండి కావాలంటే ఎట్ట ఊపుతున్నాడు చూడండి.
అయ్యే
నాకు ఓపిక లేదు మాట్లాడేదానికి.
నడుము బాగా ఊపుతున్నావు కదా బావా, చేతినా కూడా బాగా చేస్తా.
డాడీ ప్లీజ్ డాడీ సార్ నువ్వు ఉండు please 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 ప్లీజ్.
అయిపోయింది లాస్ట్,
అదే ఒకటే అదే తీ డాడీ ప్లీజ్ డాడీ.
కొద్దిగా ఉందరా.
ఏం తీయాలి ఒకటి అది
ఓకే అయ్యా అదే దా డాడీ.
సరే ఫ్రెండ్స్, తనుజ కోరిక మేరకు డిఓపి నేను అవుతా.
ఇంకా
చిన్నగా చిన్నగా పట్టుకోరా, నడువులు పట్టుకుంటా ఇక పక్కన చిన్నగా పడతారు. నేను అందుకే మిమ్మల్ని మోయొద్దని చెప్పేది. ఇది సమానంగా వచ్చేస్తే ఇంకొక 5 తట్టలైతే సరిపోతాయి ఇక్కడికి. మట్టి లెవెల్ అయిందంటే చాలు.
ఈ బావా
ఏముందో ఇంకా ఇవన్నీ సరిపోతాయి అనుకున్నాను ఫ్రెండ్స్.
ఏం చేద్దాం?
ఆ ట్యాంకులకి సరిపోలేదు.
చెట్లు వేసుకోవచ్చు మట్టి వేస్తే.
రబ్బిస్తే ఇంకా పైదాకా వేసాం అనుకోండి, ఇక్కడ ఏం చెట్లు వేసుకోలేము అనమాట. అందుకోసం ఒక అడుగు 2 అడుగులు పైదాకా మట్టి వేసుకుంటున్నాం. మట్టి వేసుకుంటే ఏదైనా మొక్కలు వేసుకోవచ్చు. ఇక్కడ పొయ్యి తీసేసి తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టుకుంటాం. గోతం వల్ల ఆడ పెట్టుకున్నాం అనుకో, ఈ రబ్బీస్ అంతా అక్కడ మట్టి ఉంది చూసారా, ఆ పక్క చెట్లు వేసిన మట్టి ఆ లెవెల్కి రబ్బీస్ తొక్కేసుకున్నాం అంటే ఇక్కడే మొక్కలేం కాబట్టి పొయ్యి కాబట్టి ఉండేది ఏం కాదు.
ఏం డ్యాన్స్ చేస్తున్నావు? ఆ?
ఆడ కొంచెం మట్టి పడేసి.
ఆడా దారిలో వచ్చినప్పుడు వేసుకురాబాకరా, అట్ట వేయకూడదురా. అందుకే కదా నేను చెప్పేది. కొద్దిగా వేసుకో, ఎక్కువ మిగిలినప్పుడు. ఫ్రెండ్స్, వర్క్ అయితే అయిపోయింది. ఏమ్మా, ఇంట్లో లైట్ లేదు. మట్టి అయితే వేసారు. ఇంక దీని ఒకరోజు సదరం చేస్తే సరిపోద్ది. చిన్ని టెంకాయలు పాపం పారతో మట్టి ఎత్తి ఎత్తి కష్టపడిపోయింది ఫ్రెండ్స్. ఒరే ఒరే, నీళ్ళు తోడి కూడా పోసుకోదైతే.
చూడు చూడు, పొయ్యి మీద నీళ్ళే పెట్టలేంటాను అసలు.
వేడి నీళ్ళు పోసుకుంటారా?
నేనా పోసుకుంటా వేడి వేడి నీళ్ళు.
ఆ.
పులిసిపోయింది ఈరోజు. నీకు వద్దులే వేడి నీళ్ళు కదా బా.
నాకు సన్నీళ్ళు పోసినా పోసుకుంటా, అసలు నీళ్ళు పెట్టకపోయినా గమ్ముగా ఉంటా.
పాపం వద్దులే, వేడి నీళ్ళు పెడతా.
నేనేం చేసేది చెప్పు.
వేడి నీళ్ళు
అమ్మ చైతన్య, టెంకాయ నీళ్ళు కొట్టించానా?
తెచ్చి మంచిలాగు.
తెచ్చుకోపో, కొట్టిస్తా. మంచినీళ్ళు తాగావా? ఆ, తెచ్చుకోపో, టెంకాయ కొట్టిస్తా. ఆ చెట్టుకాయలు కోసింది ఫ్రెండ్స్ నిహారిక టెంకాయలు. నిన్న మొన్న నిహారిక కోసింది. నిన్న
నేను కొట్టుకుంటే బాగానే చెప్పు నాకు.
మొన్న నిన్నే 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 కోసావా?
అమ్మయ్య, ప్రశాంతంగా ఉంది డాడీ చెట్టులో కూర్చుని.
ఇంకేముంది, పక్క సర్దేసుకుంటే సరిపోద్ది.
రెడీ చూడు.
ఎవరో బాగా వస్తే ఆ పప్పు వేసుకుని తినేయచ్చు వీటిని. రాముగాడు కూడా ఆడి ఆడి గమ్ముగా పడుకున్నాడు ఫ్రెండ్స్. రామా చూడవాయటా కొద్దిగా కెమెరాకి ఫోకస్ ఇవ్వయా కొద్దిగా నీ లుక్.
అది కళ్ళు పెట్టి చూస్తా. డాడీ దగ్గరికి వెళ్ళి తీపో ఒకసారి.
రామా చూడేట. ఏ
పడుకుందురా.
ఆహా, ఉండు, టెంకాయ కొట్టేయాలంట.
నా మట్టి లోపల పోయింది మట్టి.
స్నానం చేస్తలే ఇప్పుడట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అందరికీ చెప్పడం మర్చిపోయాను, హ్యాపీ సండే.
మోటార్ మాకు హ్యాపీ సండే కాదు, కష్టం సండే.
ఓ నాయన ఎవరు పొగ పెట్టారు స్వామి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ happy Sunday, happy family Niharika village home entertainments తరపున.
Motor motor motor.
Motor అంటారు.